హలో ఎవ్రీవన్, నమస్తే. నేను అశ్విని. ఈరోజు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి, అవి తగ్గడానికి ఒక ఆయుర్వేద చిట్కా అనేది చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. yoga క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మోకాళ్ళ నొప్పులు నలభై సంవత్సరాల కంటే ముందే వస్తున్నాయి అంటే మీరు మోకాళ్ళని, ఆ జాయింట్ని సరిగ్గా వాడట్లేదు. అస్సలు వాడకుండా ఉన్నా కూడా నొప్పులు వస్తాయి. అలాగని ఎక్కువగా దాని చేత పని చేయించినా కూడా అరిగిపోయి నొప్పులు అనేవి వస్తాయి. నలభై సంవత్సరాల లోపు నొప్పులు వస్తున్నాయి అంటే ఒక్కసారి మీరు మీ డైలీ రొటీన్లో మీరు ఎప్పుడైనా అసలు మోకాళ్ళని అంటే కింద కూర్చొని లేవడం కానీ, ఎక్కువ వాక్ చేయడం కానీ ఇలాంటివి చేస్తున్నారా లేదా అని అది ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా మోకాళ్ళకి మూమెంట్ ఇవ్వడం అనేది అవసరం. మీరు yoga కనుక స్టార్ట్ చేశారు అంటే మన ప్రతి జాయింట్కి అనేది మూమెంట్స్ చేయిస్తాం కాబట్టి ఎవ్రీ జాయింట్ అనేది ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఖచ్చితంగా మీ పెయిన్స్ అనేవి తగ్గుతాయి. అలా కాకుండా మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోయి అరిగిపోయి పెయిన్స్ వస్తున్నాయి అంటే ఇప్పుడు నేను చెప్పే చిట్కా అనేది ట్రై చేయండి. మెంతులు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి, జీలకర్ర హండ్రెడ్ గ్రామ్స్, మిరియాలు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మార్నింగ్ లేచిన తర్వాత ఒక టూ కప్స్ వాటర్ తీసుకొని ఒక స్పూన్ ఈ పౌడర్ వేసేసి వన్ కప్ అయ్యే వరకు బాగా మరిగించి తర్వాత స్లోగా సిప్ చేస్తూ తాగండి. తాగలేకపోతున్నాం, చేదుగా ఉంది మెంతుల వల్ల అనుకుంటే కొంచెం తేనె వేసుకోండి. లేదు తేనె కూడా తేనె మీకు అవైలబుల్గా లేదు అంటే బెల్లమైనా యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా రెగ్యులర్గా కనుక ట్రై చేశారు అంటే మీకు గుజ్జు పెరిగి నొప్పి తగ్గడం స్టార్ట్ అవుతుంది. దీంతో పాటుగా కొన్ని సింపుల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, yogaలో సింపుల్ మూమెంట్స్ ఉన్నాయి. అవి మీరు చేసుకున్నారు అంటే ఈ నొప్పి నుండి రిలీఫ్ కూడా ఉంటుంది. ఓకే, ఇవన్నీ మీరు ట్రై చేశారంటే ఖచ్చితంగా మీ మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది. ఇంకొకటి కాల్షియం కోసం వచ్చేసి నువ్వులు నువ్వులు కూడా ఫ్రై చేసి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసి పెట్టుకొని రెగ్యులర్గా ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నారంటే మనకి ఆ డేకి కావాల్సిన కాల్షియం అనేది వచ్చేస్తుంది. ఇంకా ఆకుకూరలు కూడా ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. Thank you so much for watching. నమస్తే.